పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ మల్లికార్జున స్వామి గుడి సమీపంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు దర్గా దయాకర్ రెడ్డి మరియు మురుగన్ భాను ఆధ్వర్యంలో ప్రజలకు ఉచిత మజ్జిగ సరఫరా చేశారు. దర్గా దయాకర్ రెడ్డి మాట్లాడుతూ ఈ వేసవి కాలంలో ప్రజలు ఇబ్బంది పడకూడదని మద్య సరఫరా చేస్తూ అతి ముఖ్యమైన పని ఉంటేనే బయటికి రావాలంటూ ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో బోయినపల్లి మార్కెట్ కమిటీ మాజీ డైరెక్టర్ దేశగోని శ్రీనివాస్ గౌడ్, కాంగ్రెస్ నాయకులు పాసం రాజు, కార్పొరేటర్లు విరామల సుమలత, సత్యనారాయణ మరియు కార్పొరేటర్ బచ్చారాజు తదితరులు పాల్గొన్నారు.
రారా రారా, ఎండైతే మామా సల్లా నమస్తే నమస్తే. మందులు దొరకదు మామ, సల్లా సల్లా రాన్నా, ఎక్కడ పోతావే? ఇగో అన్న, ఇగో రా రా బిడ్డ, నువ్వు రారా, కట్టిడ్డ తాగురా, ఎందుకు రారా, నీదే రా. రా రండిరా రా, ఎందరు కష్టపడతారు, మీరు చక్కెర తాగాలి, రండి. అన్న ఇంకో గ్లాస్ రావే. ఒరిజినల్ ఒరిజినల్ నో డూప్లికేట్. ఏయ్ నువ్వు నీళ్ళు సార్. ఏ జీవో నడు. బ్యాగు రా పోలీస్ కేసు పెడతారు మీరు లేకపోతే. రారా, డబ్బులు ట్రిబులు డబ్బులు ట్రిబులు ఏం నో నో డౌట్. మల్లికార్జున నగర్లోని పిరిజాడ గ్రామ పంచాయతీ పరిధిలోని మరి ఈ యొక్క వేసవికాలంలో అతి వేగంగా పెంచుకొస్తున్న ఈ ఎండని మరి ఈ ప్రజలు తట్టుకోవాలన్న అవసరంతో రామునికి ఉట్టా ఉట్టాభక్తిగా వాళ్ళు ఎట్లా సేవ చేసిందో ఆ విధంగా నేను కూడా ఈనాడు ఈ రోజు నుంచి ఇంకా మూడు నాలుగు రోజుల వరకు ఖచ్చితంగా నేనే పెరుగు తెచ్చి నేనే అన్ని తెచ్చి మ్యానుఫ్యాక్చర్ చేసి అందరి కూడా ఫ్రీగా ఎండ తలకుండా ఈ ప్రజానీకాన్ని కాపాడుకోవాలని చెప్పిన ఆలోచనతోటి ఈరోజు నేనే విజయ డైరీ నుంచి మరి సుమారు ఇరవై ఇరవై ఐదు క్యాన్ల పెరుగు తీసుకొచ్చి మరి నేనే ఇక్కడ తయారు చేపించి అందరికీ ఉచితంగా మరి అందరూ చల్ల తాపడం జరుగుతుంది. ఖచ్చితంగా ఇంకా కూడా ఇంకా పది రోజులు తాపాలని ఆలోచనతో ఉన్నాం. ఇంకా ఏమైనా దేవుని శక్తి ఇస్తే ఇంకా కూడా ముందుకు పోవడానికి ప్రయత్నం చేస్తాం. మరి ఈ యొక్క కార్యక్రమానికి మరి ఇద్దరు కార్పొరేటర్లు వీరమల్ల సత్యనారాయణ గారు, బచ్చరాజు గారు, మరి బోయినపల్లి మాజీ డైరెక్టర్ శ్రీనివాస్ గౌడ్ గారు, మరి మరి కాంగ్రెస్ సీనియర్ నాయకులు పాశం రాజు యాదవ్ గారు, అదేవిధంగా తండా సీన్ గారు, మరి ఇంకా ప్రముఖులు ఈ యొక్క మాతో సహకరించిన మా మిత్రుడు మరి భాను గారు, వాళ్ళ బృందానికి అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తూ అందరూ కూడా ఈ యొక్క మల్లికార్జున నగర్లో హెచ్డిఎఫ్సి బ్యాంక్ కాడ ఖచ్చితంగా రోజు ఈ కార్యక్రమం ఉంటుంది. మరి అందరూ చూడ సేవించాలి. అన్లిమిటెడ్ అండి, ఒకటే గ్లాస్ అంటారు కాదు, వాళ్ళు ఇష్టం ఉన్నది తాగొచ్చు, అవసరం ఉంటే ఫ్లాస్ తెచ్చుకుంటూ పోవచ్చు అని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్. దానికి విజ్ఞప్తి, ఖచ్చితంగా ఈ వేసవికాలం అతి వేగంగా ఎండ ముంచుకొస్తుంది కాబట్టి మీరు కూడా జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం ఉంది. ఇంట్లోకి వెళ్ళే ముందు మరి జాగ్రత్త పాటించి పాటించి బయటికి వెళ్ళాల్సి కోరుతున్నాను. ఏ ఒక్క నిత్యావసరాల కార్యక్రమం ఉన్నప్పటికీ పొద్దున పది గంటల లోపే తయారు చేసుకొని వెళ్ళండి. సాయంత్రం ఐదు తర్వాత బయటికి వెళ్ళి మీ కార్యక్రమాలు పూర్తి చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ మధ్యాహ్నం పూట తిరిగి ఇబ్బంది పడద్దు, మరి ఆ ప్రమాదం గురి కావద్దని చెప్పని తెలియజేస్తూ అందరి కూడా మరొకసారి నా తరఫున మీ విజ్ఞప్తి, ఎండలో తిరగొద్దు, ఎండ వేగవంతం ఉంది, అతి ముంచుకొస్తుంది కాబట్టి మన జాగ్రత్తలు పాటించాలని చెప్పని మరొకసారి అందరికీ పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తున్నాను. నమస్కారం.